హాయ్ ఫ్రెండ్స్, మీ దగ్గర ఒక బాటిల్ అలాగే ఎగ్ ఉందా? అయితే ఈ రెసిపీని అయితే ఈజీగా ట్రై చేయొచ్చు. పిల్లలకి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా అలాగే ఈవినింగ్ స్నాక్స్ లాగా కూడా ఇదైతే రెడీగా చేసుకోవచ్చు అనమాట. రెసిపీని అయితే మనం చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఒక బాటిల్ని అయితే తీసుకొని అందులో ఒక ఎగ్ని అయితే యాడ్ చేసుకోవాలన్నమాట. చేసే క్వాంటిటీకి అయితే ఒక ఎగ్ సరిపోతుంది. మీరు ఎక్కువ కావాలంటే కూడా ఎక్కువ వేసుకోవచ్చు. ఒక ఎగ్ యాడ్ చేసిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ షుగర్ అలాగే పించ్ ఆఫ్ సాల్ట్ని కూడా యాడ్ చేసుకోవాలన్నమాట బాటిల్లో. తర్వాత ఒక టూ టేబుల్ స్పూన్ మైదా అయితే యాడ్ చేసుకోవాలి. ఒకవేళ మైదా ఇష్టం లేకపోతే అయితే స్కిప్ చేసేసి గోధుమ పిండితో కూడా చేసుకోవచ్చు అనమాట. మైదా యాడ్ చేసిన తర్వాత కొద్దిగా అయితే పాలను అయితే యాడ్ చేసుకోవాలి. పాలను అయితే చూసుకొని యాడ్ చేసుకోండి. కొద్దిగా యాడ్ చేసిన తర్వాత అయితే ఇలా బాటిల్ క్యాప్ పెట్టేసి మొత్తం అయితే షేక్ చేసుకోవాలన్నమాట. ఒకసారి అయితే మిక్స్ చేసుకున్న తర్వాత అయితే ఒకసారి అయితే చెక్ చేసుకోవాలి కన్సిస్టెన్సీ కోసము. కన్సిస్టెన్సీ ఒకసారి రాకపోతే మళ్ళీ కొద్దిగా పాలను అయితే యాడ్ చేసుకొని మళ్ళీ ఒకసారి అయితే బాటిల్ క్యాప్ పెట్టి షేక్ చేయాలి. షేక్ చేసిన తర్వాత కన్సిస్టెన్సీ చెక్ చేసుకోవాలి మనము. అయితే స్టవ్ మీద పాన్ పెట్టేసి కొద్దిగా అయితే ఆయిల్ అయితే యాడ్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ఇందాక చేసిన కన్సిస్టెన్సీని అయితే ఇందులో పోర్ చేసేయాలన్నమాట. బాటిల్ యూజ్ చేసుకొని మనకి ఏ షేప్ కావాలంటే ఆ షేప్స్ అయితే పాన్ కేక్స్ అయితే వేసుకోవాలి. అలా ఇబ్బందిగా ఉంటే ఇలా డైరెక్ట్గా స్పూన్తో అయినా వేసుకోవచ్చు అనమాట. ఇక్కడ నేను చిన్న పిల్లల కోసం చేసిన కాబట్టి చిన్న చిన్నగా వేసుకుంటున్నాను. అయితే లో టు మీడియం ఫ్లేమ్లో టూ సైడ్స్ అయితే బాగా టోస్ట్ చేసుకోవాలి. టోస్ట్ చేసుకొని అయితే సర్వ్ చేసుకోవచ్చు. కాకుండా పెద్దగా కూడా చేసుకోవాలంటే డైరెక్ట్గా మనం అయితే బ్యాటర్ని పోర్ చేసుకొని మనకు కావాల్సిన సైజులో అయితే టోస్ట్ చేసుకోవచ్చు. టూ సైడ్స్ టోస్ట్ చేసుకుంటే మన టేస్టీ ప్యాన్ కేక్స్ అయితే చాలా ఈజీగా రెడీ చేసుకోవచ్చు. దీనిపైన అయితే చాక్లెట్ సిరప్తో తింటే చాలా బాగుంటుంది. పిల్లలకి స్నాక్స్కి బ్రేక్ఫాస్ట్కి చేసి పెడితే బాగా తింటారు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Don't forget to subscribe to my channel.